Welcome to Star9 News.
Tirupati జిల్లా చిట్టమూరు మండలం గునపాటిపాలెం గ్రామంలో గురువారం వైకాపా సీనియర్ నాయకులు వాకాడు వ్యవసాయ కమిటీ మాజీ చైర్మన్ దువ్వూరు మధుసూదన్ రెడ్డిని కలిసి టీడీపీలోకి రావాలని మాజీ శాసనసభ్యులు గూడూరు టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డి త్వరలో మంచి నిర్ణయం తీసుకుని వారి అనుచరులతో కలిసి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో చేరుతానని సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దువ్వూరు మస్తాన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కిషోర్ నాయుడు, గోపాల్ రెడ్డి, మోహన్ రెడ్డి, శివారెడ్డి, కృష్ణారెడ్డి, నరమాల మోహనయ్య, బిల్లు చెంచురామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉండేది లేకుండా రాజగోపాల్ తెలుసు, కిషోరు, మస్తాన్ అందరూ కూడా ఎవరిని కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా అందరికీ నాదేడు పగోడు వచ్చినా సరే పని చేసి పెడుతుండే నేను. అట్టా ప్రతి ఒక్కరు అంటే ఆల్రెడీ చంద్రుడు కానీ మళ్ళా పుల్లారెడ్డి కానీ మేము ముగ్గురు మెయిన్గా ఉండింది. సరే, ఒక ఆయన బాగాలేకుండా ఉంది, ఒక ఆయన చనిపోయినాడు. సరే, ఈ తర్వాత వీళ్ళందరూ గట్టిగా పట్టారు, నువ్వు వైఎస్ఆర్లో రావాలని బాగా ఇబ్బంది పెట్టారు. సరే, ఎందుకు నేను వచ్చుకుని ఉండే, నేను గట్టిగా పిలిచినారు వాళ్ళందరూ కూడా, నువ్వు కూడా వచ్చేయాలని. సరే, ఏదో పై లెవెల్లో తీసుకుపోతానన్నా కూడా నేను ఇష్టపడలే, నాకు అంత దూరం అవసరం లేదు, నేనేదో జనార్దనుడితో తగువ పెట్టుకుని వచ్చినా నేను ఏమన్నా చేస్తా. శ్యామయ్య కూడా పిలిచినాడు, రానా నేను జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తాను, నాకు అంత దూరం అవసరం లేదు, ఏదో వాకాడు జనార్దనుడితో తగువ పెట్టుకుని వచ్చినాను కాబట్టి ఆడనే నేను పనబాకంతోనే ఉండాను కాబట్టి అందుకని జనార్దనుడు తగువ ఉండింది కాబట్టి జనార్దనుడు కొడుకు దగ్గర చేరతానని చెప్పి ఆ రోజు గౌరవంగా చెప్పిన అదే ప్రకారం భారీగానే చేరినాము. అంటే ఆయన చేరిందే తెలియదు, జనార్దనుడి కొడుకు అసలు వైఎస్ఆర్లో ఉండేది తెలియదు. నేను చేరిన తర్వాత అందరికీ తెలిసింది. ఆయన ఒక 20 రోజుల ముందు చేరి ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గర కండవ కప్పుకున్నాడు, నేను ఆయన దగ్గర ఆడ కండవ కప్పించుకుని నేను ఏదో బాగానే చేసినాడు. ఆడ వరకే నాకు ఏం ఇబ్బంది లేకుండా ఒకళ్ళు మీటింగ్ పెద్దది పెట్టించినాడు, ఏదో చేసినాడు, చేరిపోయినాడు. తర్వాత ఆ నుంచి రాగా రాగా నేను కూడా కొంచెం తగ్గించుకుంటూ వచ్చాను. నాకు కొన్ని ఇప్పుడుండే రాజకీయ సిచ్యువేషన్లో ఇది నిలబడ్డాం. మా ఫోటోలో ఒక ఏజీ పెరిగిపోయింది, ఎవరైనా కూడా ఏజ్ ఉంటే మరి వెళ్తా పిల్లకాయలతో ఎందుకులే అనుకుని భావంతో స్లో అయిపోయినా. తర్వాత ఇక్కడ ఇసుక విషయంలో వచ్చింది, కానీ ఎవరూ సహకరించలే. పెట్టడం మోహనయ్య తెలుగుదేశంలో మోహనయ్య గట్టిగా పోరుకన్నాడు, నాతో చెప్పినాడు అలా ఉంటామని. కానీ రైతుల్లో.